అలాగే గురువారం, సోమవారం గురువారం అనేది ప్రతిరోజు కూడా జెండాపాట ఇక్కడ కొనుగోలు స్టార్ట్ అయితే ఇటు చుట్టుపక్కల చూసుకున్నట్లయితే దాదాపుగా ఇక్కడ వత్సవాయి అలాగే చిల్లకల్లు, పెనగంచిప్రోలు మండలాల్లో పండించినటువంటి మిర్చిని తీసుకొచ్చి ఈ కోల్డ్ స్టోరేజ్లో నిల్వ పెట్టడం జరుగుతుంది. ఇంకా రాలా పన్నెండున్నరకి. సో ఇది మనకి వత్సవాయి ఏసీ అండి ఇది. సో ఇది చూసుకోవచ్చు, ఇటు మనకి ఖమ్మం పోయే రోడ్డు, ఇది హైవే, ఖమ్మం పోయే రోడ్డు హైవే. ఇది జగ్గయ్యపేట, వైరా, ఖమ్మం కొంచెం హైవేకి ఆనుకొని మన యొక్క వత్సవాయి ఏసీ ఉంటుంది. ఈ వత్సవాయి ఏసీ చుట్టుపక్కల గ్రామాల రైతులందరూ కూడా తీసి ఇట్లా పెట్టడం జరుగుతూ ఉంటుంది. సేల్స్ రైతులు ఏసీ లోడ్ ఎత్తుతున్నారండి. సో ఇది వచ్చేసి మనకి వత్సవాయి ఏసీ అండి. వత్సవాయి ఏసీలో మనం లైవ్ అనేది పెట్టడం జరిగింది. ప్రతిరోజు కూడా మనం ఖమ్మం అలాగే మధిర మార్కెట్ వత్సవాయి ఏసీల దగ్గర సేల్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రతి కూడా రైతులందరికీ కూడా రేట్లు అనేది తెలియజేయడం కోసం మనం అయితే ప్రతి ఒక్కరు కూడా తిరిగి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏసీ దగ్గర ఏసీ దగ్గర ఉన్నాం మనం. సో ఇది వచ్చేసి మనకి పక్కన ఉండొచ్చి ఇది హైవే అండి. ఇది మనకి జగ్గయ్యపేట అలాగే ఖమ్మం హైవే చుట్టుపక్కల ఉంటుంది. వ్యాపారస్తులు అందరూ వస్తారు. వత్సవాయి ఏసీ వ్యాపారస్తులు వ్యాపారస్తులు వెళ్తున్నారండి. నాగ్పూర్ అలాగే బంగ్లాదేశ్ వ్యాపారస్తులు వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా. మార్కెట్ హడావుడి ఉండటం వల్ల ప్రతి ఒక్కరు కూడా నెక్ టు నెక్ వస్తున్నారు. సాంబే రాలే ఇంకా.
వస్తున్నారు అందరూ.
సో ఇది వచ్చేసి మనకి వత్సవాయి ఏసీ. ప్రతి సోమవారం గురువారం పన్నెండున్నరకి ఇక్కడ సేల్స్ అనేది స్టార్ట్ అవుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి పెనగంచిప్రోలు, చిల్లకల్లు, వత్సవాయి మండలాల రైతులందరూ కూడా తెచ్చుకొని ఇక్కడ పెడతారు ఏసీల్లో. ఎన్నో నేను
దగ్గర దగ్గర మూడు వందలు దాకా ఉంది.
మూడు ఏ ఊరు మీది?
ఈ ఊరు
ఈ ఊరేనా? తేజారేనా?
కేజీలు కాదు, ఆరు మూడు ఉంది, ఉంది, లావులు ఉన్నాయి.
ఆర్మురా? షార్కా? లావులోనే. ఈ సంవత్సరమేనా పోయిన సంవత్సరయ్యా?
పోయిన సంవత్సరానికి కొన్ని ఉండే, ఈ సంవత్సరానికి నూట యాభై బస్తాలు.
ఈ ఏడు ఎక్కువ వేస్తున్నారా లేదా ఇటు మనం వచ్చా మీ వచ్చే ఊర్లో?
మా ఊళ్ళో మాత్రం చాలా వరకు వేస్తూనే ఉన్నాను.
తగ్గుతుంది అంటున్నారు, తగ్గట్లేదా?
నిజమే, కొంత తగ్గుద్దిలే, ఎంతో కొంత తగ్గుద్దిలే,
ఎంతవరకు ఎంతవరకు అంటావు? ఒక పది శాతమా, ఇరవై శాతం, ముప్పై శాతమా?
ఒక పావలా తగ్గుద్ది.
ఒక ఇరవై శాతం తగ్గిద్దా? ఇక పత్తి ఎక్కువ వేసారట.
పత్తి ఎక్కువ వేసా, పత్తిను మొక్కజొన్న మీద ఉంది
పత్తి ఎక్కువ వేసి అంతేనా? మిరపకాయ ఎవరు అంతగా లేదా?
ఏ తగ్గుతుంది.
తగ్గుతుందా? ఏమన్నా అడవు ఇప్పుడు మార్కెట్ పెరిగితే వేస్తారంటావా మళ్ళీ?
పెరిగినా వేస్తారు, పెరిగితే వేస్తారు.
పెరిగితే వేస్తారంటావా? పద్దెనిమిది వేలు వస్తే వేస్తారంటావా?
ఇరవై ఏళ్ళు ఎత్తి వేస్తారు. చిన్న పన్నెండు ఎకరాలు వేయాల్సింది.
పన్నెండు ఎకరాలు వేయాల్సిందా? మొత్తం ఎంత వేస్తావు నువ్వు ప్రతి సంవత్సరం?
వెయ్యాలి.
ఎంత వేస్తావు?
ఏటా పది ఎనిమిది పది ఎనిమిది అట్లా.
పది ఎనిమిది ఏడు ఎంత వేస్తున్నాయి?
ఏడు ఒక ఏడు ఎనిమిది వేద్దాంలే అనుకున్నాను.
ఒక ఏడు ఎనిమిది పది పది పన్నెండు వేసేవాడు ఏడు ఎకరాలకు వచ్చినావు. మొత్తం ఏసీలో పెట్టిన పోయిన సంవత్సరం మొత్తం అమ్మినావు ఏమన్నా?
ఉంది
తేజ ఏవాను
తేజ ఉంది, అది కూడా ఒక డెబ్బై బస్తాలు ఏమో.
డెబ్బై బస్తాలు అసలు అమ్మలేదాను ఫస్ట్ నుండి కూడా. ఇప్పుడు అమ్ముతావా మరి? అమ్ముతావా మరి ఇప్పుడు?
రేటు వచ్చి చూడటానికే అమ్ముతా వచ్చింది నేను.
ఎంత వస్తే ఎంత ఎంత వస్తే అమ్ముతావు?
మరి నాది ఇంకా దుర్గాలో ఉంది, దుర్గాలో నూట నూట ముప్పై రెండు బస్తాలు ఉంది.
సాయి దుర్గాలోనా? నందిగాలోనా? నందిగాలోనా?
నందిగాం దుర్గా.
తెలుసు తెలుసు. పారామౌంట్లో పెట్టలా?
మళ్ళీ అక్కడ పెట్టిన పాతూరు, పాతూరులో అరవై బస్తాలు.
పాతూరులో పెట్టినా? మదర్లో పెట్టలా?
మరి పేర ఏమంటే ఏంది నవాబ్పేట కాదండి, గుట్టి కాదండి, ఇది ఇప్పుడు దుర్గా యువతల ఇంకొక ఇలా వేసి ఉంది, సాయిప్రియ కాదు, సాంబా ఏంది దాని
నవాపేట బుడ్డి ఏసియా? సాయిప్రియ, అదే సాయి సాయికృష్ణ కోల్డ్ స్టోరేజ్. ఏళ్ళదే కొత్తగా ఓపెన్ చేశారు పోయిన సంవత్సరం తెలుసు.
అది అది
పెట్రోల్ బంక్ కొంచెం ముందుకు వచ్చాక ఉందిగా పిలిచారు.
దాంట్లో యాభై మూడు బస్తాలు ఉంది, దాంట్లో యాభై మూడు ఉంది కాదు సామా పాత.
అందులో ఏ తేజాలా షార్కులు ఉన్నాయా? షార్కులు మనకెళ్ళి బాగా వేస్తారు కదా
నేనే ఇచ్చిన అందరూ ఇచ్చేస్తారు, బాగా సిద్ధది
అందరూ వేయలేదా? బాగా కాసిద్దా? వేసుకోవచ్చు అది రైతులు.
అది వేసుకోవచ్చు రైతులు. అది
ఇప్పుడు ఏడు ఎకరాలు ఏమేమి వేస్తాను? తేజాలు ఎంత వేస్తాను? లావులు ఎంత వేస్తాను? ఇవి ఎంత వేస్తాను?
అది సగం ఇది సగం వేద్దాం.
అవి సగం ఈ సగం. చేలు బాగైనాయా?
బాగా అయినాయి కానీ మళ్ళీ గడ్డి పట్టింది.
ఏంది మరి వానలు రోజు వానే కానీ
రాత్రి పన్నెండింటి కాడి నుంచి మళ్ళీ వానే.
రోజు వాన గట్టి గట్టి.
మీదే ఊరు?
మాది కాకరాయ్.
మరి ఏం చేస్తావు చెప్పు. మీకెళ్ళి తగ్గించారా? మీకెళ్ళి
మాకెళ్ళా ఏ మాకెళ్ళి సుబాబులను జామాయిలు ఎక్కువ వేస్తున్నారు. తోటలు తగ్గినాయి, ముప్పై నలభై శాతం తగ్గినాయి. కౌలు కూడా ఎంత ఉంది ఇక్కడ కౌలు ఇప్పుడు? ఇక్కడ
ఏడు ముప్పై ఐదు నలభై ముప్పై ఐదు నలభై అట్లా మీ కాడ?
ముప్పై ఐదు నలభై. మా కాడ పాతిక ముప్పై.
మార్కెట్ పెరిగితే మాత్రం గిరాకీ వేస్తారు, సికా చేస్తారు కదా.
చికాకేముంది, ఇచ్చినోడు మళ్ళా మాట తప్పడానికి వీలు లేదు. మనం చేను బాగు చేసుకున్నాం కదా, మరి ఇందాక మనం చే బాగు చేయకున్నామా?
ఆ! అంతేగా మరి.
మొక్కజొన్న వెయ్యి ఏదైనా మన చేను మనం వృత్తు చేసుకుంటాంగా.
హ్మ్.
నాదంతా పన్నెండు ఎకరాలు మొక్కజొన్న చేనే మొత్తం బాగు చేసి ఉంచా.
హ్మ్. ఆ! ఆ!
ఏం కడుపుగాల అందులో కాలు పెట్టనీయట్లే.
ఏం వాన పడుతుంది పైన చూడు మళ్ళీ మబ్బటి రాత్రి పడ్డది వాన గట్టిగా.
నీళ్ళు రాత్రి పడది, మళ్ళా నీళ్ళు ఉబ్బుతున్నాయి.
నీళ్ళు ఉబ్బుతున్నాయి. ఏద్దామన్నా
కనీసం ఒక వారం కనుక మంచి గ్యాప్ ఇస్తే
అసలు ఈ కాలం, ఈ ఏడు కాలమే ఎదురుగుంది. ఈ ఏడు పరిస్థితి.
కొద్ది కాదు. మా మాగానే వేసింది మూడు ఎకరాలు.
ఆ!
తల్లి రోజు వరదే, రోజు దాని మీదనే వరద.
రోజు వరదే. ఎన్ని రోజులైంది వేసి మాగాడి?
వేసి అయితే ఒక వారం పది రోజులు అయింది.
మా నీళ్ళు నీళ్ళు కొట్టపోతారా? మొక్కలు కొట్టపోతాయి ఇక.
కొన్ని పోతున్నాయి, మరి ఏం చేస్తాం ఇక. ఆడ తోట అసలు వేయలే,
వేయలేదు అసలు తోటను ఇంకా. నారు పెంచినవా ఏదైనా ఎట్లా?
కొనకరాటమే.
కొనకరావడం ఏడ?
అవి ఆడ పడితే ఆడ కొనుక్కో, మనకి నచ్చి నచ్చిన కాడ కొను.
ఇంత ఏడైనా ఉంది నారు. మనకు నచ్చిన కాడ కొనుక్కోవచ్చు. ఏడు నారు కరువు లేదులే.
ఎనభై పైసలు రూపాయి.
పిలిచిస్తున్నారు నారు.
అట్టగా చిన్న ఆయన రాలేదులే.
సాంబయ్య గారు రాలే ఇంకా? చెప్పండి.
ఇంతకుముందు బీపిస్తే ఆయన మనకు కంపెనీ ఆయన ఉన్నాడు. ఈ అబ్బాయి కూడా కంపెనీ మీద చేసినాడు. వాడు నేను వేసుకోను అంటుండు.
మిరప తోట
మిరపతోట కాదు కాయ.
కాయ ఎందుకు? బాండుకాయలా?
ఏమాడి దాని ఇప్పుడు నా మూడు బండ్లు ఏముండవు వాడి దగ్గర.
బాండుకాయలా అవి? వాళ్ళు చెప్పిన మందులు కొట్టాలిగా మరి బాండు అంటే.
బండకాయలే మరి. పుట్టిన పుట్టిన నీది పేజు కాలేదు అన్నాడు. వాడే అమ్మకు కాదు మళ్ళీ బాయ్ మంది మనం అమ్మది.
<chuckles> అందులో జంపు కొట్టకూడదు. జంపు కూడా పోలీస్ ఏదో కొట్ట, ఎక్స్పోనస్ ఏదో కొట్టకూడదు అందులో.
ఎసుబానస్సే ఎసుబానస్ జంపు ఏ కొట్టకూడదు.
ఆ! ఆ!
మరి కొట్టకపోతే మరి తోటలు కాస్తాయా చెప్పు.
కొట్టినవా అయి? ఎందుకు కాస్తాయి?
మళ్ళీ మాట అనుకున్నాను.
<chuckles> మన గాయమై ఎందుకు కాస్తాయి?
మరి ఏంది ఏదో ఒకటి పిచ్చి తెచ్చింది కాదు బాధటము మనం
ఆ! ఎంత వచ్చిందంటే పర్సంటేజ్ ఎంత అది ఉండాలి ఆరు నుంచి ఏడు పర్సెంటేజ్ ఎంత వచ్చింది అది.
అది ఇదివరకు నేను ఒక చిన్న సూత్రం చేసేది, కానీ నేను రెండేళ్ల బట్టి ఇప్పుడు చేయట్లే.
ఏం చేసినావు అది?
అది పునీలు కాదు,
ఉప్పు నీళ్ళు కొట్టినావా? ఆ!
దానికి హైదరాబాద్లో కంపెనీ ఉంది, వాడి దగ్గర మందు తెచ్చేది.
ఆ! హ్మ్.
ఆ మందు కొడితే ఖచ్చితంగా సక్సెస్ అయింది,
అంతేనా? హుహు.
ఖచ్చితంగా అయింది.
హ్మ్.
మూడు సార్లు కొట్ట,
మూడు సార్లు కొట్టాలా? రెండు రోజులు గ్యాప్ ఇచ్చా మూడు రోజులా?
నువ్వు ఎప్పుడైనా కొట్టుకో మొత్తం మీద కాయ.
హ్మ్. పొన్నుసాము మందులా? ఆ!
వాడి దగ్గర తెచ్చి కొడితే
హ్మ్. హ్మ్. స్టార్ట్ అవుతుంది. జెండాపాట జెండాపాట స్టార్ట్ అవుతుంది. పాపా పోదాం. ఏదైనా కానీ బాండుకాయలు జాగ్రత్తగా వేసుకోవాలి. వాళ్ళు ఈ డబ్బులు ఇస్తున్నారని వాళ్ళు డబ్బులు పెడతారా పెట్టుబడి? ఆ? కొంటారు, రేటు పెడతారంటవా గట్టిగా
ఎవరు ఆ వంకాయలు అయితే ఇలా కనిపిస్తుంది.
వాళ్ళే బాండుకాయలు వాళ్ళు. అంతేనా? సో ఇది మనం వచ్చేసి ఏసీ మిర్చి. సో ఇప్పుడు దాకా బాబాయ్ మాట్లాడారు, విస్తీర్ణం తగ్గుతుంది, అలాగే రేట్లు పెరిగితే కొంచెం ఊపొచ్చే అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. సో రేట్లు ఎట్లా ఉన్నాయనేది కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది వత్సవాయి కోల్డ్ స్టోరేజీ జెండా పాట
ఎట్లా పోలా ఊరినే చూద్దామని వచ్చిన.
చూపిద్దాం శాంపిల్స్ ఎట్లా ఉన్నాయని.
నేను ఇప్పుడు పెట్టంలే, చూద్దాం. ఏయ్ గిరాకీ ఉందిగా. ఏయ్
సో ఏసీ వద్ద వినాయకుడు పెట్టారండి. ఏసీ వద్ద వినాయకుడు. సో వత్సవాయి ఏసీ శాంపిల్స్. అరే హాయ్రా, ఏ ఇగో మా ఫ్రెండ్ ఇడు దమ్మలపాటి సంతోష్, పాత్రగిలు గడ్డ.
లైవ్ ఆన్ చేసి ఏంట్రా? ఆన్ చేసిన పెట్టాను మెడకాయలు బయట పెట్టానా?
పెట్టిరా? పెట్టలా శాంపిల్ పెట్టలా?
పాత ఉంది, పాతకాయలు పెట్టాను.
సరే పెట్టి చూద్దాం. ఏది నీది?
తేజాలు పెట్టలా, నాది ఎనిమిది ఎనిమిది టిక్కులు దాటాను.
ఏడా?
తేజ ఆర్మూరు.
ఆర్మూరా? హాయ్ హాయ్, क्या बोलना?
ముప్పై
అందరూ.
తేజాలా? పెట్టి పో, పెట్టిరా, పెట్టి పెడతారు, తీస్తారు. మూసిండు అనుకుంటా, తాళం వేసిండు అనుకుంటా అది.
పెడతారు.
శాంపిల్ పెడతారంట.
పెడతారు.
వచ్చిండా సాంబయ్య గారు?
ఏం?
వచ్చిండు, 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 వచ్చిండు. తేజాలు.